చేతులు చేతులు దాని మీద పెట్టుకో.
చేతులను పెట్టుకో స్టూల్ మీద.
స్టూల్ మీద పెట్టుకో చేతులు.
రెండు కపటం నికాలదా.
సార్ మీ ప్రాంతంలో ఎవరో నాడి పట్టుకుని వైద్యం చేస్తారు కదా సార్?
నీకు నాడి పట్టుకొని చూసిందా పోయినసారి?
ఏ రోగం ఉంటే వస్తుంది కూడా చెప్తాను ఆయన అని యూట్యూబ్లో పెట్టింది.
వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు వెనక్కి పోతే నువ్వు చెప్పిన వైద్యం ఇప్పుడు నువ్వు ఆసుపత్రికి వస్తూనే వస్తూనే తగ్గిద్దా తగ్గదా తగ్గిద్దా తగ్గదా, ఆడికి పోయినా ఈడికి పోయినా ఈడ తగ్గిద్దా అని అపనమ్మకంతో వస్తావు. ఫస్ట్ డాక్టర్ చూసి నీకు ఏదో మందు ఇయ్యను పోయి ఏదో చెప్పని పోతుంటాడు. సార్ పైపు వేస్తారంటనే గొట్టం లోపలికి, నువ్వేంది చెప్పలే అంటావు. నువ్వే చెప్తావు గొట్టం వేస్తావంటనే గ్యాస్కు అని. సరే అయిపోయింది. అవు సార్ ఉత్త గొట్టమే రాసినవేంది, రక్త పరీక్ష ఏం చేయించలేదా నువ్వే అంటావు. ఇప్పుడు ఈ డాక్టర్లు ఏం చేసినాం చెప్తాను తర్వాత.
నమ్మకం లేకపోతే నువ్వు ఎన్ని వేలు పెట్టినా తలకాయ నొప్పి.
ఏంటంటే తలకాయ నొప్పి అది మనసులో పడాలా, అది బాగా అయిపోయిందిలే మనకని.
ఇప్పుడు ఆయిల్ ఇట్లా పూసిన తర్వాత ఇలా అనాలి, అర్థమవుతుందా? నేను వీడియో తీస్తున్నా, ఆ వీడియో నీకు పంపిస్తా, దాన్ని చూసుకొని నువ్వు వాడుకో. ఇక్కడ నొప్పున్న కాడ ఫస్ట్ ఇట్లా ఆయిల్ పూయాలి. ఈ ఆయిల్ పూసిన తర్వాత ఈ రెండు బొటనేళ్లతో ఇట్లా పైకి అనాలి.
ఎండోస్కోపీ కూడా చేయించిన రెండుసార్లు చేయించాను గ్యాస్
అర్థమైందా?
Okay sir.
ఇలా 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 ఉదయము సాయంత్రం రెండు పూట్ల. ఇప్పుడు నేను ఒక పట్టి వేస్తా దీని మీద. ఆ పట్టి తీసిన తర్వాత ఇలా ఆయిల్ పూసుకోవాలి. పట్టి ఉన్నన్ని రోజులు ఆయిల్ అవసరంలే. ఈ లోపల గాలి ఆడక కొంతమందికి జిల వస్తుంది. జిల వచ్చిందంటే పట్టి తీసేయి, లేకుంటే పదిహేను రోజులు ఉంటుంది పట్టి అట్లనే.
మొన్న పది రోజుల పైన ఉన్నాయి సార్. మొన్న పట్టేసినది పది రోజుల పైన ఉన్నది.
జిల ఏం రాలేదుగా.
ఏం కాలేదు సార్. అది పేపర్ కట్టి నేను స్నానం చేస్తాను నేను, దాంట్లో దొరకకుండా బెల్ట్ పెట్టుకొని అది మగ్గాన్ని సార్.
ఈసారి బెల్ట్ తెచ్చుకోలేదే.
ఏంటికి నువ్వు మళ్ళీ అది పక్కన పారేయంటివి.
అంటే వాడుతున్నాడు ఇప్పుడు కూడా మధ్యాహ్నం పూట చేసుకో.
మధ్యాహ్నం ఎప్పుడైనా పెట్టుకుంటా అంతే. ఇది ఇది పోయింది కదా సార్, దొరకలేదు సార్ తాడిపత్రిలో.
బెల్టా ఈ దొరకవు ఏడా?
ఇది దొరకలే.
అవసరం ఏముంది వీటితో? వీటితో ఏం అవసరం లే. పదిహేను రోజులే ఉండాలి, లేకుంటే పది రోజులే ఉండాలి.
పది రోజులు పెట్టుకున్నాను సార్.
ఎక్కువ అంతే, ఎక్కువ రోజులు ఉండకూడదు. అర్థమైందా? రైట్.